అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కొన్ని ఆయనకు తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడుతున్నాడా అర్థం కాలేదు, కానీ అన్ని అబద్ధాలు. ఏ ఒక్క విషయం ఈరోజు ఆయన స్వామి భక్తుడయ్యాడు, అయ్యప్ప మాలలో ఉన్నాడు, కానీ ఏ విషయం ఆయనకు అవగాహన లేకపోయినా అబద్ధాలు మాట్లాడుతూ పెన్షన్లు పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. నిన్న 39వ డివిజన్లో పెన్షన్ పంచే కార్యక్రమానికి వెళ్ళాడు. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారంటే అది ప్రవేశపెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, అది మర్చిపోకు. మీరు గతంలో 2014 నుండి 19 వరకు మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ ఇచ్చేవాళ్ళు పెన్షన్లు? మీరు ఒక స్కూల్లో అందరినీ అక్కడ గుంపేసి అక్కడ ఒక అధికారిని పిలిపించి వాటిలో 50% రియల్ పెన్షన్లు ఇస్తే 50% దొంగ పెన్షన్లు కూడా ఇచ్చేవాళ్ళు మీరు. ఇది వాస్తవమా కాదా ఒకసారి గమనించుకో. 2019 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకుని వచ్చి ప్రతి ఇంటికి పెన్షన్ అందించే కార్యక్రమం మొదలుపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి కార్యక్రమంలో నువ్వు భాగస్వామి అయ్యి ఈరోజు నీవు కూడా ఈరోజు అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అబద్ధాలు? అలాంటి నీవు అనంతపురం డెవలప్మెంట్ కాలేదు, గత ప్రభుత్వం శాసనసభ్యులు గారు వెంకట్రామరెడ్డి గారు ఏం చేయలేదు అన్ని అబద్ధాలు చెప్పావని మాట్లాడావు. ఆయన అభివృద్ధి చేసిందే 1200 కోట్లతో అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేసిందే తప్ప నీవు ఈ 18 నెలల కాలంలో ఏ ఒక్క పని కూడా మొదలుపెట్టలేదు ఇప్పటి వరకు. ఇది పదే పదే చెప్తున్నాం నీకు, కానీ నీవు మాత్రం అది మర్చిపోయి గత ప్రభుత్వంలో ఎవరు చేయలేదు. పోనీ నిన్న నువ్వు భూమి పూజ చేసిందే పనులు, ఆ టెండర్లు కూడా మా కౌన్సిల్లో ఆమోదమై ఉండేటివి మాత్రమే, నీవు కాదు తెచ్చిండేది. ఇదే మున్సిపాలిటీలో మా కౌన్సిల్ సమావేశంలో మా కౌన్సిల్ మెంబర్లు, మా కార్పొరేటర్లు ఏ డివిజన్లో అయితే వర్క్ స్టార్ట్ చేయించారో అవి మాత్రమే జరుగుతున్నాయి. నీవు నిన్న భూమి పూజ చేసిండేది నీ సొంత నిధులు తీసుకొచ్చి మీ ప్రభుత్వంలో నిధులు తీసుకొచ్చిండేటివి కాదు, ఇది కూడా గుర్తుపెట్టుకో. తర్వాత అనంత వెంకటరామిరెడ్డి గారు, ఆయన రాజకీయ చరిత్ర ఉన్న వయసు లేదు నీకు, నువ్వు కూడా ఆయన తప్పుపడతా ఉన్నావు. ఎక్కడ అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు, 450 ఎకరాలు ఆయన సంపాదించాడని చెప్తా ఉన్నావు. ఈరోజు 450 ఎకరాలు సంపాదించింటే ఆయనకు ఉన్న ఆస్తి వదిలిపెట్టి మిగతా అంతా నువ్వే తీసుకో, ప్రూవ్ ఈరోజు నిరూపించుకో. ఏమి వాళ్ళ నాయన సమితి మెంబరు అనంత వెంకటరెడ్డి గారు, దాని తర్వాత ఎంపీ గారు, ఈయన 4 సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే. ఎక్కడ సంపాదించారు? ఇది వరకు మచ్చలేని నాయకుడు, ఉమ్మడి అనంతపురం జిల్లాలో మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉంటే అనంత వెంకటరామిరెడ్డి గారు. ఆయన పైన నీ నోటికి వచ్చింది అబద్ధం మాట్లాడి నువ్వు చెప్పే సర్వే నెంబర్లు ఏమైనా ఉన్నాయా అనంతపురంలో? 20 సర్వే నెంబర్ అంటావు, 55/2 అంటావు, 45/2 అంటావు. ఈ సర్వే నెంబర్లు ఎక్కడైనా ఉన్నాయా? ఏదో లాటరీ నెంబర్లు కదా చెప్పుకుంటూ పోతే అవి ప్రజల్లో ఏదో అక్కడ రాయి ఇసిరేస్తే కన్నా ఏదో ఒకటి మాట్లాడుకుంటారు కదా. కేవలం ఇలాంటి అబద్ధాలు మాట్లాడద్దు, నిరూపించు. సర్వే నెంబర్ అన్నాక ఒక ల్యాండ్ విషయానికి వస్తే నీవు ఒక సర్వే నెంబర్ చెప్పావంటే అది ఏ గ్రామ పొలము, ఏ మండలంలో ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది, క్లారిటీ చెప్పు. అది ఏదో లేకోకుండా ఊరికి అబద్ధాలు, మచ్చలేని నాయకుడి మీద అబద్ధాలు అభాండాలు వేసి ఏదో నీ నోటికి వచ్చిన 20 నెంబరు, 50 నెంబరు, 45 నెంబరు, ఏమి నెంబర్లు అవి మీరు మాట్లాడుతుండేది? మీరు ఒక శాసనసభ్యులు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ఎక్కడ ఇన్నిసార్లు ఆయన ఇంకో మాట అన్నావు, ఏమన్నాడు ఆయన? కేవలం వ్యాపారాలు ఉన్నాయా? ఎస్, ఆయన వ్యాపారాలు లేవు, వ్యాపారాలు చేయడు, కేవలం ప్రజల కోసమే, ప్రజల సేవ కోసమే ప్రజల అందుబాటులో ఉంటాడు. నీలాగా ఎక్కడెక్కడో వ్యాపారాలు ఉన్నాయంటున్నావు. నీకు ఆ వ్యాపారాలు ఉంటే అనంతపురంలో ఈ 16 నెలల కాలంలో, ఈ 18 నెలల కాలంలో మరి ఎందుకు ఈ అరాచకాలు చేస్తున్నావు? నీకు వ్యాపారాలు ఉన్నాయి కదా, నీకు డబ్బు అవసరం లేదు కదా. నీలాగా ఎక్కడో వ్యాపారం చేసి ఈరోజు పార్టీకి ఫండ్ 50 కోట్లు ఇచ్చి అది ఎలా ప్రజలతో రాబట్టుకోవాలో, ఎట్లా వసూలు చేయాలనేది ఆయనకు చేత కాదు. ఆయన నీతి నిజాయితీగానే రాజకీయాలు చేస్తాడు, నీతి నిజాయితీగానే సంపాదిస్తాడు. ఎక్కడ నీకు సర్వే నెంబర్లే తెలియవు. అనంతపురంలో ఏముండేది? 50 డివిజన్లో ఉండే ప్రజలు తెలియదు నీకు. నీ కూడా ఆయన మీద అబండాలేసి సర్వే నెంబర్లు నీ ఇష్టం వచ్చినట్లు ఇంత భూమి ఉంది, 450 ఎకరాలు ఉంది, ఇది ఉంది అని మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
ఎమ్మెల్యే గారు, నీవు క్లారిటీగా తెలుసుకొని మాట్లాడండి, ఊరికి అనవసరంగా మాట్లాడద్దండి ఏదైనా కానీ. తర్వాత హంద్రీనీవా కాలువ, ఈరోజు హంద్రీనీవా కాలువ ఆ రోజు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన చేసింటేనే ఈరోజు అనంతపురం నగరానికి ఏ ఒక్క రోజు కూడా నీటి కొరత లేకోకుండా ప్రజలు నీళ్లు తాగుతూ ఉన్నారు ఈరోజు. అది తెలుసుకో. నీవేమన్నావు? హంద్రీనీవా కాలువ ఎంబడి ఒక్కరోజన్నా పోయావా అని అన్నావు కదా నువ్వే. ఒకసారి చూడు, హంద్రీనీవా కాలువ ఎవరు తీసుకొచ్చారు, ఎవరు హయాంలో ఆయన తిరిగాడా లేదా ఒక్కసారి చూపిస్తాను చూడండి.